హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారం బయలుదేరినాము. అన్ని శుక్రవారాల కంటే ఈ శుక్రవారం కొంచెం ప్రత్యేకంగా అనిపిస్తుంది. ఏంటంటే మేము ఒక సెల్ఫీ స్టిక్ తీసుకున్నాము. లాంగ్ వీడియో చేసేదానికి ఎలా ఉంటుందా అని చెప్పి లాంగ్ వీడియో ట్రై చేస్తున్నాము. ఇదివరకు లాంగ్ వీడియోలు చేసినాం కానీ అవి కొంచెం అన్నీ ప్రాపర్గా లేయడం వల్ల కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఇది ఎట్ట వస్తుందా అని ట్రై చేస్తున్నాం. మీకు నచ్చితే please like, share, subscribe చేయండి. చాలా కష్టపడుతున్నాము మేము కొంచెం పికప్ అవడానికి, మీకు మంచి కంటెంట్లు అందించడానికి. టైం లేదు, కానీ టైం ఉన్నంత వరకు మంచి కంటెంటే అందిస్తాము. ముందు బయలుదేరి ఎక్కడికి పోతున్నామో మీకు చూపిస్తాం.
మాలియాకు వచ్చేసినాము, చర్చ్ కాడికి బయలుదేరినాము. ఈ బ్రిడ్జ్ దాటితే ఆ పక్క చర్చ్ ఉంటుంది, ఆ పక్క సముద్రం కూడా ఉంటుంది. మా అమ్మ నడచలేక నడుస్తున్నది ఎండకు. చాలా మంది కూడా చాలా ఇబ్బందిగా ఎక్కి దిగుతున్నారు. కింద నుంచి పోయేదానికి ఉండదు, అది హైవే, గుద్దుకొని కూడా వెళ్ళిపోతారు కొంతమంది. ఆ దారి కూడా చాలా కష్టంగా ఉంటుంది ఎక్కి దిగాల. ఇదైతే కొంచెం సింపుల్, కాకపోతే స్టెప్స్ ఎక్కేది ఒకటే కష్టం. పెద్ద పెద్ద బిల్డింగులు ప్రతి సూరి చూపిస్తున్నావు ఏందిరా అని అనుకోకండి.
ఆసీనుడవైన దేవా, అత్యంత ప్రేమ, అత్యంత ప్రేమ.
మాలియాలోని అతిపెద్ద చర్చిలు అయ్యి ఆడ రెండు మూడు ఉంటాయి. ఇక్కడ చూడండి, టీవీ, ఎల్ఈడి టీవీలు పెట్టినారు, బయట కూలర్ కూడా పెట్టినారు. ఇక్కడ బయట ఉండే వాళ్ళే అనుకున్నారు, లోపల కూడా చాలా మంది ఉంటారు. లోపల ప్లేస్ లేక, కూర్చునేదానికి ప్లేస్ లేక బయట కూర్చొని నిలబడుకొని ప్రార్థనలు చేసుకుంటూ ఉంటారు. ఇక్కడంతా చాలా భక్తిగా ఉంటారు క్రిస్టియన్స్. మా అమ్మ అయితే చంపేస్తుంది. అక్కడ ఉంటే చాలు మా అమ్మ టైం మర్చిపోతుంది, అన్నీ మర్చిపోతుంది. అది దాటుకున్న వెంటనే ఈ బ్రిడ్జ్ ఏందో తెలిసిన టిక్ టాక్లో ఊపు లేపేస్తున్నది ఈ బ్రిడ్జ్. అందుకనే ఇక్కడ తీసాను నేను. సెల్ఫీ స్టిక్ తీసుకున్నాక ఎలా ఉంటుంది చూద్దామని చెప్పని నేను ఈ మా బ్రిడ్జ్ అంతా వీడియో తీశాను. ఇదంతా మళ్ళీ చెడిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళంతా తిరిగి తిరిగి తిరిగి. ఇదే మన తెలుగు వాళ్ళు ఉండే అడ్డా. ఇక్కడుంటే మన తెలుగు వాళ్ళు కరువే లేదు, కనువింపుగా ఉంటుంది మొత్తం జనాలతో ఫుల్గా నిండిపోయి. తినేదానికని అవతలకి వెళ్ళిపోయినాం దాటుకొని. ఎండకు మటుకు దోల తీరిపోయిందబ్బా తిరిగి తిరిగి తిరిగి. ఇక్కడ తిన్నాము, టేస్ట్ అయితే ఏం బాగాలేదు కానీ మొత్తానికి ఏదో ఒకటి తినాలి కదా అని తిని బయలుదేరినాము సముద్రం కువైట్ టవర్స్ కాడికి. రూట్ మార్గాలు ఇది. లొకేషన్ మటుకు అద్భుతంగా ఉంటుంది చూసేదానికి, అందుకే బయలుదేరినాము. చూపిస్తా చూడండి, అదే కువైట్ టవర్స్. ఇక్కడికి రెండు మూడు సూర్లు వచ్చినాను, అప్పుడంటే పూర్తిగా రెడీ అవ్వలేదు. ఇప్పుడు పూర్తిగా రెడీ అయిపోయింది. అందరినీ లోపల దిగి మునగనిస్తున్నారు. మేము మునుగుదామని పోయినాము, టైం లేక మునగల. మొత్తం ఇక్కడ లగేజ్ తీసుకొని బయలుదేరిపోయి అక్కడంతా ప్రశాంతంగా తిరిగి వీడియోలు ఫోటోలు తీసుకొని అవును బయలుదేరి వచ్చేసినాము.
ఇలా కొన్ని కొన్ని ప్లేసులకి ఇంకా తిరగాలన్నది ఆయిల్. మీ సపోర్ట్ ఉంటే కొత్త కొత్త అన్నీ మీకు చూపిస్తాము. మీ సపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నాము. నెలకు ఒక సూరి కూడా ఎందుకు బయటకు పోతామని చెప్పనంటే మా అమ్మ కోసం పోతాము.
ఇక్కడ కువైట్ టవర్స్ కాడికి వచ్చినాము సముద్రంలో మునిగేదానికి. మునిగేటప్పుడు చూద్దాం. ఇది మూడో సూర్యు మేము రావడం. ఈ ఎండ మట్టుకు ఈరోజు చంపేస్తుంది. చూపిస్తాం. ప్లీజ్ లైక్, షేర్. ఇవన్నీ చెప్పలేము, మళ్ళీ చూడొచ్చు.
మా తమ్ముడు ఇష్టమైన తమ్ముడు ఈరోజు వచ్చినాడు. చాలా సంతోషంగా ఉన్నది ఫ్రెండ్స్.
వచ్చే నాలుగు ఊర్ల పక్కలో ఇడు ఉప్మా ఎక్కించుకోవాలంట.
ఈడు తక్కువ ఉన్నాడు, ఈడు తక్కువ ఉన్నాడు.
చూడండి, నేను తీసుకున్నాడు వాడు ఎన్నిలా, ఈ ఎన్నిలా కావాలని వాడు అదే ఎన్నిలా అంటాడు. మా వాడు మహా మహా వాళ్ళు చెప్తేనే ఎండు, వాడు ఎన్నిలా అంటే తీసుకుంటాడా? అలా ఊరికే నీకు అవసరం లేదు, నేను ఇంకో సైడ్కి పోయి తీసుకుంటామని ఇంకో సైడ్కి బయలుదేరుతా. ఈ ఎండలో ఐస్ క్రీమ్ తినాలా, అది పరిస్థితి. బయలుదేరదాం, చూద్దాం. ఆడ ఊరకుంది నాది హాయ్ అంటున్నది చూడండి.
ప్రసాద్ ప్రసాద్ ప్రసాద్, అది గాలికి లేస్తే ఏం ప్రసాద్, గాలి వస్తే ఏం ప్రసాద్ పరిస్థితి?
ఎనుగుడ్డు పెద్ద ఎనుగుడ్డు. అమ్మో
పిల్లల్లో
నేను తెచ్చాను, నేను తెచ్చాను పోండి. ఏం పోజులు ఇస్తారా ఆ ఫోటోలు తీసేటప్పుడు? మూతులు మూతులు పెట్టి పెట్టుకున్నా. వీళ్ళకి ఎందుకు తెగాసిన ముక్కలు అవుతాయా?
ఏందమ్మా
తెగ్గోసిన ముక్కలు.
తెగ్గోసిన ముక్కలేదు నీయో.
ఏ మళ్ళీ ముక్కు ఉన్నది వాళ్ళకు తెగ్గొస్తుంటారు ముక్కు.
తెగ్గోసం వాళ్ళు విన్నారనుకో పడదోసి కొడతారు.
ఏమిటిగా నేను అంటలే వాళ్ళ ఎదురుగానే, నీకెందుకు తెగ్గోసినట్టుంటాయి ముక్కులు అంటే నవ్వుతారు.
ఏమన్నా సరైన వాళ్ళు తగిలితే సమాధానం చెప్తారు.
నువ్వే కోసి పడదు ఇంకా ఆ ఒక్కరో కూడా చాకు తీసుకొని.
కొంతమంది బాగుంటాయి, కొంతమంది ఉన్నారు మన వాళ్ళు
ఏంద్రా
వాళ్ళకి చిన్నప్పుడు ముక్కు వత్తలేదేమో లేవో, మన గుత్తలో ముక్కు ఇట్లా టింగ్ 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 అని.
సగం ఇట్లా ఏలేసి తెస్తారు. అట్లే తెచ్చా సగం వస్తారు.
వీళ్ళకి ముక్కులు చక్కర్లు రాలా.
కరెక్ట్గా టవర్ల కింద పచ్చటి గడ్డి మీద ఉన్నాము. ఇక్కడ కూర్చున్నాం, ప్రశాంతంగా ఉన్నది ఇప్పుడు ప్లేస్. మొన్న వచ్చినప్పుడు, మొన్న రెండు సూర్లు వచ్చినప్పుడు బాగా రెడీ చేయలే, ఇప్పుడు బాగా రెడీ చేసినారు ఇక్కడ. ఎట్టా అమ్మ ప్లేస్ ఇక్కడ?
సూపర్ ఉన్నారు.
ఇప్పుడు మాలి అంతా అయిపోయింది. మేము జహ్రాలోకి వచ్చేసిన. మా ఫ్రెండ్స్ కొంచెం పని ఉన్నదని చెప్పినంటే ఇలా పార్కులో కూర్చొని ప్రశాంతంగా లాస్ట్లో వీడియో ఎండింగ్ ఇద్దామని ప్లాన్ చేసుకున్నాం.
మొత్తం కువైట్ టవర్ కాడికి, మాలియాలో మొత్తం చర్చ్ కాడికి, అక్కడ ఇక్కడ అంతా తిరిగేసి ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఇంటికాడికి వచ్చేసినాం. మా అమ్మ నాడే కువైట్ వాళ్ళ ఇంట్లో ఇసిపెట్టేసి. మనం ఎన్ని చేయాలనుకున్నా ఈ కువైట్లో ఒక్క రోజులో ఏం చేస్తాం చెప్పు? ఎండకు బయటకు వచ్చే లోపల అంతా అయిపోతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు, మనకు టైం దొరికినంత వరకు వీడియో తీసుకోవాల్సిందే. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోలు కొంతవరకే తిరుగుతున్నది, మన లెంత్ వీడియోలు ఎక్కువ తిరగడం లేదు. అదొకటి ఉన్నది. మీరు లెంత్ వీడియోలు కూడా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకొని, వ్యూస్ వచ్చిందంటే, షార్ట్ వీడియోలకు కూడా వ్యూస్ వచ్చినాయంటే ఇంకా కొంచెం గట్టిగా మాకు ఎంకరేజ్ ఇచ్చినట్టయితే ఇంకా కొంచెం కొత్తగా ట్రై చేస్తాం. కొత్త కొత్త ప్లేసులు చూపిస్తాము, మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ కోసం మేము ఎదురు చూస్తాం. జహ్రాలో ఇలాంటి పార్కులు చాలా ఉంటాయి. ఈ పార్కుల్లో పిల్లలు, పెద్దలు అందరూ ఆడుకుంటా ప్రశాంతత కోసం ఉంటారు. ఆడ ఇక్కడ ఫ్రీయే, ఫ్రీయే, ఇక్కడ ఏం ఛార్జ్ చేయడు. చూపిస్తా చూడండి ఈ పార్కు.